హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. ఏంటి ఆ గుడ్ న్యూస్ అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్టయితే ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అండి. ఒకేసారి 16% పెరిగిన డిఏ, ఏడాది ద్వితీయార్థంలో పెరగాల్సిన డిఎన్ఎస్ అలవెన్స్ను కేంద్రం ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. సెప్టెంబర్ నెలలో కేంద్ర ప్రభుత్వాలకు డిఏను శుభవార్త అందించబోతున్నట్టు సంచలనంగా నిర్ణయం అయితే రావడం జరిగిందనమాట. కాగా కొన్ని రాష్ట్రాల తమ ఉద్యోగులకు ఇప్పటికే అలవెన్స్ ప్రకటించడం మొదలుపెట్టారు. ఈ జాబితాలో రాజస్థాన్ ప్రభుత్వం తాజాగా చేరింది. రాష్ట్ర ఉద్యోగులకు శుభవార్త అయితే చెప్పింది రాజస్థాన్ ప్రభుత్వం. అయితే రాజస్థాన్ ప్రభుత్వంలో ఇక డిఎన్ఎస్ అలవెన్సెస్ని 16% పెంచినట్లు ప్రకటించింది. అయితే ఇది ఆరో వేతన సంఘం పరిధికి వచ్చే ఉద్యోగులకు వర్తిస్తుందని సమాచారం. పెన్షనర్లకు డిఎన్ఎస్ అలవెన్సెస్ను 9% పెంచింది. అయితే రాష్ట్ర ఉద్యోగులకు పెన్షనర్లకు కరువు భత్యాన్ని 5% మరియు ఇక ఆరో వేతన స్కేల్ కింద వరుసగా 16% మరియు 9% పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యమంత్రి చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ నిర్ణయం ఫలితంగా ఐదో వేతన స్కేల్ను డిఎన్ఎస్ అలవెన్సెస్ను 42.7% నుంచి 44.3%కి, ఇక ఆరో పే స్కేల్ను 23% నుంచి 23.9%కి పెరిగిందనమాట. ఇది ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా గమనించగలరండి. ఇది మంచి శుభవార్త వీడియో. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు గుడ్ న్యూస్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.